సార్ నమస్తే అండి సార్ మీరు కంటిన్యూ చేస్తాను గుడ్ మార్నింగ్ అండి నేను నా పేరు కేవీఎస్ ప్రసాద్ అండి ఫ్రమ్ విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను నా అయినటువంటి చెల్లూరు గణేష్ గారు అండి విశాఖపట్నంలో ఉంటుంది ఆయన ఆయన నాకు గత ఆరు సంవత్సరాల బట్టి పరిచయం అండి ఈ ఆరు సంవత్సరాల పరిచయంలో ఏవో రకరకాల ప్రోడక్ట్లు చెప్తూ ఉంటారు నాకు కొద్దిగా ఎక్కువగా ఏది నమ్మవద్దు కాదు బట్ నాకు చాలా బట్టి ఆస్తం అనేది ఒకటి ఉందండి అంటే వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి ఉంది నా కరోనా టైం నుంచి కూడా నేను హైదరాబాద్లో శ్వాస హాస్పిటల్స్లో చూపించుకుంటే నాకు సెఫెలో టూ ఫిఫ్టీ అనేది ఒక ఇన్హీలర్ అనేది సజెస్ట్ చేస్తారు ఇన్హీలర్ సజెస్ట్ చేస్తారు వాడుతున్నారు బట్ ఏంటంటే నేను రకరకాల కంపెనీలు మార్కెట్లో రావడం వల్ల రకరకాల ఆయుర్వేదిక్ ప్రోడక్ట్లు ఇవన్నీ వాడుతున్నాను బట్ ఇది వరకు వాడున్నాను బట్ నాకు ఎక్కడ రిజల్ట్ అనేది కనబడలేదు గణేష్ గారు గత నాలుగు నెలల కాలంగా గత నాలుగు నెలల కాలంగా సార్ ఏదో ఒక ప్రోడక్ట్ ఒక హెల్త్ సప్లిమెంట్ ఉంది వాడండి దయచేయండి అని చెప్పి చెప్తున్నా సరే నేను ఆయన ఏదో పోతున్నానులే ఇలాంటి ఏదో వస్తుంటే లేదా వాళ్ళు మార్కెటింగ్ కోసం ఏదో చెప్తూ ఉంటారులే అని ఉద్దేశంతో నేను నెగ్లెక్ట్ చేశాను రోజు చెప్తూ ఉంటాడు ఆయన ఏ సార్ ఒక్క మాట అన్నాడు ఆయన సార్ ఏ పుట్టలో ఏ పాముందో ఒక్కసారి ప్రయత్నం చేయండి అంటే ఏ పుట్టలో ఏ పాము అంటే దాని అర్థం ఏంటంటే ఏ దాంట్లో ఏ గుణం ఉంటుందో మీరు ప్రయత్నం చేయండి అన్నాడు ఆయన ఒక్క మాటకి కొంచెం ఇంప్రెస్ అయ్యాను డబ్బుల విషయం పక్కన పెట్టండి డబ్బులు నాట్ నెసరీ ఆ ప్రోడక్ట్ తీసుకున్నాను సార్ తీసుకుని నేను గత ఇరవై ఐదు రోజులు బట్టి వాడుతున్నానండి మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో ఇక్కడ నేను ఈ సఫిలో సూ ఫిఫ్టీ కనబడుతుంది అందరికీ ఇది డైలీ ఇంచుమించుగా టూ టూ త్రీ డేస్ ఒకసారి వాడతానండి అటువంటిది ఇరవై ఐదు రోజుల నుంచి ఒక్కసారి కూడా నేను దీన్ని పీల్చలేదు గర్వంగా చెప్తున్నాను సార్ ఐ విల్ ప్రౌడ్ ఎందుకంటే ఒక్కసారి కూడా నీ పేల్చలేదు సార్ దీన్ని పేల్చకుండా క్యూర్ సెల్నే వాడుతున్నాను సార్ చూడండి ప్యాకెట్ చూపిస్తున్నా క్యూర్ సెల్నే వాడుతున్నా ఈ క్యూర్ సెల్ వాడడం వల్ల నా శరీరంలో రకరకాల మార్పులు వచ్చాయి కాళ్ళలో తిమ్మిర్లు ఉండేవి కాళ్ళు ఆగుతూ ఉండేవి ఇవన్నీ కూడా తగ్గాయి సార్ తగ్గడమే కాకుండా హెల్తీగా ఉండడం యాక్టివిటీస్ మన యాక్టివిటీస్ని మనం స్పీడ్గా అంటే మందగోడిగా కాకుండా స్పీడ్గా తయారు చేసుకునే విధంగా కూడా మనం తయారవుతున్నాండి ఇటువంటి స్టెమ్ టెక్ స్టెమ్ సెల్ టెక్నాలజీతో తయారు చేయబడినటువంటి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ కనిపెట్టిన అందరికీ చాలా కృతజ్ఞతలు అయినండి ఎందుకంటే మన ఇంగ్లీష్ మందులు అలోపతి వాడుతుంటే మనకు అన్ని సైడ్ ఎఫెక్ట్లే ఏది ఎక్కడ వస్తుందో తెలియదు అటువంటిది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఒక అద్భుతమైన సంజీవనిని తీసుకొచ్చినటువంటి శాస్త్రవేత్తలకి అలాగే ఇండియాకి తీసుకొచ్చినటువంటి అతిరేది మహాశిత మహాశులందరికీ లైన్ ప్రసాద్ గారికి అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజు ఇంత జూమ్ సెషన్ లో ఇంత ఆనందంగా మాట్లాడుతున్నానంటే నేను కేరళ వెళ్ళి ఒక టిక్కెట్ లాటరీ టిక్కెట్ కొంటే నాకు ఐదు లక్షలు ఐదు కోట్లు తగిలింది అనుకోండి ఆ ఆనందం కన్నా ఈ వాళ్ళది క్యూర్ సెల్ వాడిన తర్వాత ఉన్న ఆనందం వెయ్యి రెట్లు ఎక్కువ సార్ వెయ్యి రెట్లు ఎక్కువ మిత్రం అందరూ గమనించండి ఈ అబద్ధం అబద్ధాలు ఏమి చెప్పడం లేదు నేను ఉన్న వాస్తవాలు గణేష్ గారు కూడా ఇవాళ జూమ్ లో ఉన్నారు వినాలి అందువల్ల ఈ యొక్క నిజాన్ని నేను నిజంగా చెప్తున్నానండి సో ఇటు ఇంకా అది కాకుండా నేను వాడిన తర్వాత కాకినాడ దగ్గర రామచంద్రాపురం దగ్గర మా మిత్రులు ఒక వాళ్ళ సిస్టర్ కి పెరాసిస్తో ఉంటారండి అవి పది సంవత్సరాలు బట్ అలాగే ఉంటారు ఆవిడ వాళ్ళకు కూడా నేను ప్రోడక్ట్ అనేది ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా ఈ యొక్క హెల్త్ సప్లిమెంట్ వాడుతున్నారు రిజల్ట్ అనేది నాకు ఇంకా రావాల్సి ఉంది నేను ఎవరికి కూడా నా నెగిటివ్ ప్రచారం చేయొద్దని చెప్తున్నాను ఉన్నది ఉన్నట్టుగా చెప్పమని చెప్తున్నాను సార్ సో ఐ విల్ వెరీ హ్యాపీ ఇటువంటి మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చినటువంటి లైన్ ప్రసాద్ గారికి కుదురు శ్రీనివాస్ గారికి వీళ్ళందరూ ఎందరూ కూడా ఇందులో మీ డిసిప్లిన్ ఉందండి ఈ లో నచ్చింది ఏంటంటే డిసిప్లిన్ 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 క్రమశిక్షణ లేని చోట ఏది జరగదు క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్ థ్యాంక్ యూ అండి ఇటువంటి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ అండి